వచ్చేసి పోయి ఇప్పుడు ఇంకా లోకల్ రీచ్ ఎంత ఏ కంపెనీ ఫిట్టింగ్ తెస్తారు మామూయ్య బాగా ఉన్నాడు గుడ్స్లో ఉన్నాడు ఇంకో వాళ్ళు ముగ్గురు కుట్ట పెట్టారా <rium citoyens> अरे बोलो आनारी करता है जरूर कभी चुनिए अगर नहीं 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 முடிய <coughs> ओम मुकेश ओम रंगय राजा वर्ण ध्रुव देव और हंसि आनवन भूत जाय आनंदान केतु सामित कृए भग निवेभ्य दान चंद्रवासा देव ओम शाम निशाम गुरुविशार की सब की మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కూడా అక్కలకి అన్నలకి అందరికి నమస్కారం అల్లుకి మొజ్జు గారికి అటు పెద్దలందరికీ మండల పెద్దలు తెలియజేస్తా ఉన్నాం పుణ్యాపురం గ్రామంలో ఇప్పుడు వచ్చిన ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మీకు ఏదైతే చేస్తామని చెప్పి ఒకటి మనం చేసుకుంటా ఉన్నాం ఇందిరమ్మ ఇల్లు లేక శక్తితో రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి రెవెన్యూ శాఖ మంత్రి మండలానికి ఒక పైలట్ ప్లాన్ రైతు భరోసా కింద ఐదు వందల కోటి డెబ్బై లక్షల రూపాయల ఈ ఏర్పడ్డ ఇందిరమ్మ మొదటి సంవత్సరంలోనే పేదవుడు చిరకాల కోరిక ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలనే కోరిక నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం చిత్తశుద్ధితో మొదటి సంవత్సరం నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలకి మరిన్ని అదనంగా ఇవ్వాలి అని ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున నాలుగు విడతల్లో ఇచ్చే ఈ కార్యక్రమాన్ని జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామాన్ని ఎన్నుకొని ఆ మండలంలో ఎంతమంది అయితే అరువులు ఉంటారో ఎంతమంది అయితే పేదవాళ్ళు ఉంటారో ఎంత మంది వెయ్యి కళ్ళతో ఒక ఇల్లు కట్టుకోవని ఎదురు చూసే ప్రతి వాడికి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దాంట్లో భాగంగా ఈ రోజు మన పుణ్యపుర గ్రామంలో నూట ఎనిమిది నూట తొమ్మిది ఇళ్లు కోట్ల రూపాయలు సుమారు ఖర్చుతో అద్భుతంగా మహా అద్భుతంగా ఇంతకు ముందే శంకుస్థాపన చేసుకున్నాం ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడు ప్రభుత్వం పేదోడు కష్టాలు తెలిసిన ప్రభుత్వం పేదోడు ఘోషలో పాలు పంచుకునే ప్రభుత్వం నాలుగు గోడల మధ్యనో ఏసీ రూముల్లోనో ఫామ్ హౌదుల్లోనే ఉండే ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం కాదు ఆనాడు రాష్ట్ర విభజన కంటే ముందు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై మూడు లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టించిన ఘనత మన ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ఏ ఊరు పైన ఏ గ్రామం పైన ఏ తండా పైన ఏ గూడానికి ఏ అడవిలో మారుమూల ప్రాంతంలో నాలుగు ఇళ్లున్నా అక్కడ స్వావేశిన ఇల్లు అంటూ ఉంటే ఆ ఇల్లు మన ఇందరమ్మ ప్రభుత్వంలో కట్టింది కానీ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాయ మాటలు చెప్తూ అద్భుతాలు చూపిస్తూ ఇదిగో నీకు డబుల్ బెడ్రూమ్ నిల్లిస్తున్నాని ఎన్నికలు వచ్చేటప్పుడు బొమ్మలు చూపించిన ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం అంటే మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం అంటే పేదవాడి కష్టాలు తెలుసుకొని కష్టాలు నెరవేర్చాలని తపన పడే ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం దాంట్లో భాగంగా ఈనాడు ఒక పుణ్యపురం గ్రామంలోనే కాదు మొదటి విడతగా నాలుగున్నర లక్షలు ఇళ్ళిస్తూ ఫౌండేషన్ చేస్తే లక్ష రూపాయలు అదే రకంగా కిటికీ లెవెల్ కడితే లక్ష పాతిక వేలు స్లాబేసిన తర్వాత లక్షన్నర మిగిలిన లక్ష గృహప్రవేశం టైంలో గ్రీన్ ఛానల్లో గ్రీన్ ఛానల్ అంటే ఎవరైతే పూర్తి చేస్తారో ఫౌండేషన్ ఎమ్మటే వాళ్ళకి డబ్బులు పంపించే కార్యక్రమాన్ని చిత్తశుద్దితో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆనాటి ప్రభుత్వం ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి ఈనాడు పేదోడు ష్టాజితంగా సంపాదించిన ఆరు వేల ఐదు వందల కోట్లు ప్రతి నెల ఆనాటి ప్రభుత్వం చేసిన అప్పుని మన ప్రభుత్వం ఈనాడు కడుతుంది అయినా కూడా ఎక్కడా తగ్గకుండా ఇచ్చిన మాటలు ఇంకా కొన్ని చేయాల్సిన అవసరం ఉంది ఇందాక పెద్దన్న అడిగాడు నిజం అక్కడక్కడ కొంతమంది రైతులు మిస్ అయిన మాట నిజమే రైతు రుణమాఫీ విషయంలో కానీ దేశ వ్యాప్తంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఒకేసారి ఇరవై రెండు వేల కోట్ల రైతులకి రుణమాఫీ చేసిన సందర్భం లేదు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అన్న మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్న మాట ప్రకారం ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేల కోట్లు లక్ష వేల కోట్లు రుణమాఫీ చేయటమే కాకుండా